హలో ఫ్రెండ్స్, ఇంకో మినీ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు టైం నైట్ 8 అవుతుంది. షెహజాద్ కోసం టీవీలో కార్టూన్స్ పెట్టి చిన్న టాయ్స్ అయితే ఇచ్చాను. ఇప్పుడు దాకైతే వర్షం పడి ఇప్పుడే ఆగిపోయింది. ఈ నైట్ టైంలో వర్షం ఏం కనిపించిద్దని మళ్ళీ డోర్ వేసేస్తున్నాను. అలా ఉండిద్ది మరి నాతో. ఇప్పుడు డిన్నర్కి అయితే ఏం ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను చూడండి. ఎందుకో ఈ రోజు నైట్ అయితే అన్నం తినబుద్ధి కావడం లేదు. బయట కూల్ కూల్గా ఉంది కదా, హాట్ హాట్గా దోశలు వేసుకుని తిందాం అనుకున్నాను. మీ ఊర్లో కూడా ఇలానే వర్షాలు పడుతున్నాయా? మా ఊర్లో అయితే 2 డేస్కి ఒకసారి అయితే వర్షం కన్ఫామ్గా పడుతుంది. నువ్వు దోశలు వేసుకుని తింటే మరి మీ హస్బెండ్ ఏం తింటారని డౌట్ రావచ్చు మీకు. నేను ఏది ప్రిపేర్ చేయాలనుకున్నా ఫస్ట్ మా హస్బెండ్ పర్మిషన్ తీసుకునే చేస్తాను. ఎందుకంటే నేను కుకింగ్ చేయడం, ఆయన తినకపోవడం, అది వేస్ట్ అవ్వడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. కజిన్ బర్త్డే పార్టీ ఇస్తున్నాడులే, నేను ఇక్కడ డిన్నర్ కంప్లీట్ చేసి త్వరగా వచ్చేస్తాను, నువ్వు ప్రిపేర్ చేసుకుని తినమన్నారు. కోసం అయితే ఇక్కడ నాకు బాబుకైతే వేడి వేడిగా దోశలు అయితే వేసుకుంటున్నాను. నేను దోశలు వేసుకుంటుంటే మళ్ళీ చూడండి ఇక్కడికి వచ్చి అయితే ఆడుకుంటున్నాడు. ఇలా ఉండిద్ది మా బాబుతో. నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. హాయ్ బలో, సే హాయ్. చూసారా, నేను అక్కడ హాల్లో ఉంటే హాల్లో, కిచెన్లో ఉంటే కిచెన్లో, అంతే. క్యా బేటే, హాయ్ హాయ్ అంటే చెప్పండి మా బాబుకైతే. మార్నింగ్ ప్రిపేర్ చేసిన మటన్ కర్రీ అయితే ఉంది. ఇంకా వేడి వేడి దోశల్లో మటన్ కర్రీ ఇంకెలా ఉండిద్దో మీరే గెస్ చేయండి. ఓకే, బాబుకి తినిపించి అయితే నేను తినేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.